ఇటు వెంగళరావు నగర్ లో కూడా స్వల్ప ఉద్రిక్తత తలెత్తింది. సత్తుపల్లి MLA భర్త దయానంద్ పై ఆర్ఓకి ఫిర్యాదు చేశారు బీఆర్ఎస్ నేతలు. వెంగళరావు నగర్ పోలింగ్ బూత్ దగ్గర బీఆర్ఎస్ కంప్లైంట్ చేసింది. ఓటర్లను ప్రభావితం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఆర్ఓకి బీఆర్ఎస్ నేతలు ఫిర్యాదు చేశారు. వెంగళరావు నగర్ లో కూడా కాస్త స్వల్ప ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. సత్తుపల్లి MLA భర్త దయానంద్ పై ఆర్ఓకి కంప్లైంట్ చేశారు. వెంగళరావు నగర్ పోలింగ్ బూత్ వద్ద బీఆర్ఎస్ కంప్లైంట్ చేసింది. వెంగళరావు నగర్ బూత్ దగ్గరే, ఆ పోలింగ్ కేంద్రం వద్దే మా ప్రతినిధి జ్యోతి సిద్ధంగా ఉన్నారు పరిస్థితిని వివరించడానికి. జ్యోతి, ఏంటి సిచ్యువేషన్ అక్కడ? కాస్త స్వల్ప ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం అది సార్ట్ అవుట్ అయిందా? ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతోందా?
వెంగళరావు నగర్ డివిజన్లో ఏదైతే పోలింగ్ నెంబర్ 79 దగ్గర సత్తుపల్లి MLA భర్త అయినటువంటి దయానంద్ అక్కడికి రావడంతో నాన్ లోకల్ గా ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడ ఎలా ఉంటారంటూ కూడా బీఆర్ఎస్ నేతలు ఆర్ఓకి ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ ఉద్రిక్తత మాత్రం స్వల్పంగా అయినప్పటికీ కూడా కొంత ఇప్పుడు ప్రశాంతంగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఏదైతే గవర్నమెంట్ ప్రైమరీ హై స్కూల్ దగ్గర ఉన్నాము, ఇక్కడ ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతోంది. ఓటర్లు తమ ఓటు హక్కును వచ్చి వినియోగించుకుంటూ ఉన్నారు. వెంగళరావు నగర్ డివిజన్ మొత్తం మీద కూడా దాదాపు 50,000 మందికి పైగా ఓటర్లు ఉన్నారు. అంతేకాకుండా 58 పోలింగ్ బూత్స్ ఉన్నాయి. బూత్ నెంబర్ 79 దగ్గర మాత్రం ఎవరైతే ఈ సత్తుపల్లి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి రాగమయి భర్త దయానంద్ అక్కడ ఉండడంతో కూడా అక్కడ ఓటర్లను ప్రభావితం చేస్తున్నారని బీఆర్ఎస్ ఆరోపించింది. ఈ నేపథ్యంలోనే ఆర్ఓకి కూడా బీఆర్ఎస్ నేతలు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక వేరే ప్రాంతంలో ఉన్నటువంటి పోలింగ్ బూతుల్లో మాత్రం ప్రశాంతంగా పోలింగ్ అయితే కొనసాగుతుంది. ఓటర్లు ఉదయాన్నే వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా మొదటిసారి ఓటేసేటటువంటి యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సైతం కూడా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకొని ఒక వాళ్ళ ఎక్స్పీరియన్స్ ను కూడా షేర్ చేసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా ఎవరైతే 80+ ఉంటారో వాళ్ళు కూడా ఉదయాన్నే వచ్చి ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నారు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించి గత అసెంబ్లీ సమయంలో కూడా చాలా తక్కువ పర్సంటేజ్ నమోదైంది. కేవలం 47.58% మాత్రమే పర్సంటేజ్ నమోదైంది. కాబట్టి ఈసారి ఈ యొక్క ఎలక్షన్కి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా బయటికి రావాలి, ఓటు హక్కును వినియోగించుకోవాలంటూ కూడా ప్రధాన పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా ఎవరికి ఓటేసినా సరే ఓటు హక్కును మాత్రం వినియోగించుకోండి అంటూ వాళ్ళు ప్రచార సమయంలో కూడా చేశారు. అంతేకాకుండా ఇప్పుడు తమ ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి నాయకులు సైతం కూడా అదే చెప్తూ ఉన్నారు. ఇకపోతే ఎలక్షన్ కమిషన్ కు సంబంధించి కూడా ఏవైతే కాలర్ టోన్స్ కావచ్చు, అంతేకాకుండా ఆ ప్రధాన రద్దీ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ కూడా ఫ్లెక్సీలు సైతం వాళ్ళు ఏర్పాటు చేసి ఆ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా చెప్పారు. అంతేకాకుండా ఈవీఎంస్ని ఏ విధంగా వాడాలి, అంతేకాకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇచ్చేటటువంటి ఐడెంటిటీ ప్రూఫ్స్ కావచ్చు, ఇదంతా కూడా ఏ విధంగా ఇవ్వాలి, ఆ క్యూ లైన్లకు సంబంధించి కూడా వాళ్ళు పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు చేసినటువంటి క్రమంలో ఇప్పటి వరకు అంటే దాదాపు ఒక గంట మాత్రమే అవుతుంది. కొంత మందకొడిగా అయితే ఈ యొక్క ప్రాసెస్ అంతా నడుస్తోంది. కానీ చాలా వరకు కూడా కొంత ఆయా బూతులలో పెద్ద ఎత్తున కూడా ఓటర్లు వచ్చి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మొబైల్ ఫోన్స్ కూడా బయటే డిపాజిట్ చేయించుకొని ఓటర్లను లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా ఈ వెంగళరావు నగర్ డివిజన్ లో మాత్రం పోలింగ్ బూత్ 79 దగ్గర అంతా కొంత ఉద్రిక్తత అయితే అక్కడ కనిపించిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు ఆర్ఓకి మాత్రం ఫిర్యాదు చేశారు. ఇక ప్రశాంతంగా మరికొన్ని పోలింగ్ బూత్ల దగ్గర ఈ యొక్క ఓటింగ్ అనేది కొనసాగుతున్నటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి.
రైట్ జ్యోతి.